Karimnagar పట్టణంలోని భగత్ నగర్లో గల లండన్ కిడ్స్ ప్లే స్కూల్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై మాట్లాడారు. తెలంగాణ పండుగల్లో వారసత్వ పండుగ అయిన బతుకమ్మ ముఖ్యంగా మహిళలకి అతిపెద్ద పండుగ అని అన్నారు. 9 రోజులు జరుపుకునే ఈ పండుగ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటా ఒక పండుగ అని అన్నారు. ప్లే స్కూల్ నుండే మన సాంప్రదాయాలను తెలిసే విధంగా చిన్నపిల్లలకి బతుకమ్మ వేడుకల్ని జరపడం పట్ల స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Umaprasad, correspondent Ravikumar, principal Shyamala, స్థానిక మాజీ కార్పొరేటర్ తోట రాములు, డివిజన్ నాయకులు మల్లారెడ్డి, లక్ష్మీనారాయణ గౌడ్, శంకర్, కనకారెడ్డి, యూత్ కాంగ్రెస్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ గుర్రం వాసు, పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తెలంగాణ వారసత్వ పండుగ అయినటువంటి ఈ బతుకమ్మ సంబరాలను karimnagarలోని లండన్ కిడ్స్ ప్లే స్కూల్లో నిర్వహించుకోవడానికి సహకరించినటువంటి మా తల్లిదండ్రులకి, శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా కార్పొరేటర్ గారికి, తోటరాములు గారికి, అదేవిధంగా మన కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు మా స్కూల్లో ఉన్నటువంటి పేరెంట్స్, వాడలో ఉన్నటువంటి నైబర్స్ అందరూ కూడా సంతోషంగా ఈరోజు బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. సో కాబట్టి ఈ బతుకమ్మ అందరి జీవితాల్లో నూతన సంతోషాలను, నూతన వెలుగులను నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.